అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో నన్ను ఆవు వైపు నడిపించిన విషయాలు, అసలు ఆవును ఇంట్లో పెంచుకోవాలని నన్ను ఇన్స్పైర్ చేసిన విషయాలు మీతో చెప్దాం అనుకుంటున్నాను. అట్లనే మనము సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల కదండి. సొంత ఇల్లు వరకు మనం ఆగిపోతున్నాం. నా ఆలోచన ఏంటంటే, సరే అందరికీ ఆవు గురించి అవగాహన లేకపోవచ్చు, ఎవరో ఒకరి ద్వారా ఆవు గురించి మనకు తెలిసినప్పుడు, ఏదైనా ఆవు అని కాదు ఏ విషయం గురించి అయినా మనకు తెలిస్తే దాని గురించి ఆలోచిస్తాం. అయితే ఆవు గురించి చెప్పేవాళ్ళు మనకి ఇంతవరకు చాలా తక్కువ మంది ఉన్నారు సమాజంలో. ఆవు ప్రాముఖ్యత, ఆరోగ్యం ప్రాముఖ్యత ఈ రోజుల్లో చాలా తక్కువ మంది మాట్లాడుకుంటారు వాటి గురించి. అంటే ఎవరు తప్పు కాదులేండి, ఇప్పుడున్న సమాజం అలా ఉంది కాబట్టి మనము సమాజంలో భాగమే, అందరితో పాటు మనం వెళ్తుంటాం. కాకపోతే ఏదో ఒక సమయంలో మనకు ఒక గురువు ద్వారానో ఒక స్నేహితుడి ద్వారానో మనకి ఇట్లాంటి విషయాలు తెలిసినప్పుడు మనం ఆలోచించడం మొదలు పెడతాం. మరి నాకు ఈ ఆవు గురించి ఎలా తెలిసిందంటే, మా ఊర్లో ఒక ఆర్ఎస్ఎస్ ప్రచారకు ఉండేవాడు. ఆ సార్ నాకు ఆవు గురించి 8 గంటల సీడీ తీసుకొచ్చి నాకు ఇచ్చిండండి అప్పట్లో. అది ఏకదాటిగా నేను వినడం మొదలుపెట్టిన తర్వాత ఆపకుండా విన్నాను. అంటే అంత బాగా ఇంట్రెస్టింగ్ ఉంది ఆవు గురించి మనకు తెలియని విషయాలు. అసలు ఆవు అంటే ఇంత ప్రాముఖ్యత ఉన్నదని నాకు ఆశ్చర్యం అనిపించింది. అలాగే రాజీవ్ దీక్షిత్ గారి వీడియోలు కూడా చూడడము మంచిదని మా ఆర్ఎస్ఎస్ ప్రచారక సార్ చెప్పిండు. అది నేను రాజీవ్ దీక్షిత్ గారి వీడియోలు కూడా చూడడం మొదలుపెట్టిన తర్వాత కంపల్సరీ ఇంట్లో ఆవు ఉండాలని నిర్ణయానికి వచ్చిన. ఇది ఒక 7-8 ఏళ్ళ కింద జరిగిన విషయము. అప్పట్లో నేను ఒక ఆవు తీసుకొచ్చుకున్నా, కానీ నేను ఎక్కువ కాలం దాన్ని పెంచలేకపోయినా అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా. సో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత నేను ఇంట్లోకి తెచ్చుకోగలిగిన. ఇప్పుడు మాత్రం నేను కంటిన్యూ చేస్తాను నమ్మకం నాకు కలిగింది. గోవు ప్రాముఖ్యత గురించి రాజీవ్ దీక్షిత్ అని యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి. ఆయన ప్రస్తుతానికి మన మధ్య లేరు, కానీ ఆయన మనకిచ్చిన జ్ఞానము యూట్యూబ్ ద్వారా మనం తీసుకోవచ్చు. అది విన్న తర్వాత నేను చాలా మార్పులు ఆరోగ్యానికి సంబంధించి ఇంట్లో విషరహిత ఆహారాన్ని తినడం మొదలుపెట్టిన. మనం రోజు తీసుకునే ఆహారంలో చిన్న చిన్న మార్పులు నేను చేసుకోవడం మొదలుపెట్టిన. అంటే నూనె, కారం, ఉప్పు, మనం వాడే బియ్యం, వీటిని మార్చుకున్నాను. వీటికి పెద్ద ఖర్చు ఏం కాలేదు. మనం సాధారణంగా ఇంట్లో వాడే సన్న ఉప్పు స్థానంలో సైంధవ లవణము, ప్యాకెట్ ఆయిల్ ప్లేస్లో ఎద్దుగానగ నూనెలు, అలాగే బియ్యం కూడా దేశీ బియ్యం ఇలా మార్చుకున్నాము. వీలైనంత వరకు చాలా తక్కువ మొత్తంలో రసాయనాలు లేకుండా మనం తినే ఆహారాన్ని ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా ఆలోచించాలి కుటుంబం కోసం అని నా సలహా. ఇప్పటికిప్పుడు అన్ని రకాల ఆహార పదార్థాలను మనం మార్చలేకపోయినా మెల్లమెల్లగా ఒక్కొక్కటి మార్చుకుంటూ వెళ్తే బాగుంటుంది. అలాగే ఇంటి విషయానికి వస్తే 3 సంవత్సరాల క్రితం మేము ఇల్లు కట్టుకున్నామండి. ఇది అప్పట్లో నాకు ఎకో ఫ్రెండ్లీ ఇల్లు అంటే మా సోదరుడు ఒక అతను కట్టినాడు, సిమెంట్ తక్కువ మొత్తంలో వాడి కట్టిండు ఆ ఇల్లు. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా ఉంది అది. సో దాని గురించి నాకు అంతకుముందు అవగాహన ఉంటే నేను కూడా అట్లాంటి ఇల్లు కట్టడానికి ప్రయత్నం చేసేటోడిని. కానీ ఇంకా అప్పటికి నాకు అవగాహన లేక నేను అందరు కట్టేటట్లు కట్టినా. కాకపోతే నాకున్న ఇంటి గురించి కొన్ని ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయగలిగిన. ఇల్లు కట్టేటప్పుడే ఆవు ఉండడానికి కొంచెం స్పేస్ని వదిలిపెట్టిన. అలాగే ఆవుతో పాటు కూరగాయలు కూడా పెంచాలనుకున్నా. కూరగాయల సాగు ఇంకా మొదలు పెట్టలేదు. పిచ్చుకలు చూడండి, చాలా సంవత్సరాలు కనపడలేదు నాకు, ఈ మధ్యనే కనిపించడం మొదలు పెడుతున్నాయి. ఇది మా బాబాయ్ వాళ్ళు పెంచుకుంటున్న కోళ్ళు. పశుపక్షాదులు కూడా మన మట్టి ఉంటే మనకు ఆనందంగా అనిపిస్తుంది. అయితే నేను మొక్కల కోసం మొదలుపెట్టుకున్న ప్లేస్ ప్రస్తుతం ఆవును కట్టివేయడానికి ఉపయోగపడుతుంది. మనము ఉండడానికి ఇల్లు ఎంతైతే అవసరమో అలాగే ప్రతి ఇంట్లో ఆవు కూడా మనతో పాటు. ఆవును ఇంట్లో పెంచుకోగలిగినప్పుడే కుటుంబానికి పూర్తి స్థాయి ఆరోగ్యం కూడా సాధ్యమవుతుందని నేను నమ్ముతా. దాన్ని మనం మర్చిపోయి చిన్న చిన్న జబ్బులకు కూడా ఆసుపత్రుల మీద మనము డిపెండ్ అవుతున్నాము. ఆవు ఉంటే ఆ ఆవు పాలు, అది దేశీయ ఆవు అండి, జెర్సీ ఆవులు పెంచుకోవద్దని నా మనవి. దాని గురించి రాజీవ్ దీక్షిత్ గారి వీడియోలో చెప్తారు. ప్రతి ఒక్క ఇంట్లో దేశీ గోమాత వెలియాలని నా ఆకాంక్ష. ఆవు గురించి నేను నేర్చుకున్న విషయాలు మీకు రాబోయే వీడియోలో చెప్తానండి. ధన్యవాదాలు. జై గోమాత.